ఏమైనా కావాలంటే ఎంత కావాలో అంతే తీసుకొస్తారు, వేస్ట్గా ఏది పడేయను కూడా. కానీ ఈ కొత్తిమీర విషయంలో మాత్రం అలా కాదండి, ఏదో గోంగూర తెచ్చిపెట్టినట్టు కట్టలు కట్టలు తీసుకొస్తారు మా ఆయన. కొత్తిమీర నాలుగు ఆకులు కూరలో వేసుకుంటే చాలు, మంచి సువాసన వస్తుందని కొద్దిగా తెచ్చుకుంటే సరిపోయిద్ది కదా నేనంట. నేను ఎన్నిసార్లు చెప్పినా ఆయన వినరు, కొత్తిమీర మాత్రం మాకు ఎక్కువగానే తీసుకొస్తారు. ఎక్కడో కొన్ని రోజుల క్రితము కొత్తిమీర కట్ట వంద రూపాయలు పెరిగిందంట. నేను అది చూసి మనకు కూడా అలా పెరిగితే బాగుండి, కొత్తిమీర తేవడం తగ్గిద్దేమో అనుకునేదాన్ని. ఇంకా అందుకే నేను ఈ కొత్తిమీర కట్టతో పచ్చడి చేసుకోవటం అలవాటు చేసుకున్నాను. కొత్తిమీర పచ్చడి అనగానే మా వాళ్ళకు కూడా బాగా నచ్చుతుంది. ఈ రోజు ఎలాగైనా మీకు కొత్తిమీర పచ్చడి చేసి చూపిద్దాం అనుకున్నా. మొదటిసారిగా ఈ రోజే మా ఆయన రెండు కట్టలే తీసుకొచ్చారు. నాకు అవసరమైన రోజే ఇలా జరిగింది. పర్వాలేదులేండి, ఎలాగో కలగ రేపు తెప్పించుకుంటా. కొత్తిమీర పచ్చడి మాత్రం ఎలా చేయాలో మీకు చూపిస్తాను. కొత్తిమీర పచ్చడి టేస్ట్ గా ఉండాలంటే ఫ్రెష్ గా ఉన్న కొత్తిమీర అయితేనే బాగుంటది. అందులో కూడా నాటు కొత్తిమీర అయితే ఇంకా బాగుంటది. కొత్తిమీర పచ్చడి ఎలా చేయాలో చెప్తా. గిన్నెలో నూనె పోసి కొంచెం జీలకర్ర వేసి పచ్చిమిరపకాయలు కొత్తిమీర వేసి బాగా వేగిన తర్వాత మూడు టమాటాలు వేయండి. అంతే, బాగా మగ్గిన తర్వాత మిక్సీ జార్లో తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు ఉప్పు వేసి కచ్చాబచ్చగా మిక్సీ పట్టేసేయండి. నేనైతే చింతపండు వేయలేదు, ఎందుకంటే ఇక్కడ పచ్చిమిరపకాయలు కొంచెం ఘాటు తక్కువగా ఉంటాయి. ఘాటు ఎక్కువగా ఉన్న పచ్చిమిరపకాయలు అయితే కనుక కొంచెం చింతపండు వేసుకోండి. స్టార్టింగ్ లో కొత్తిమీర కట్ చేయడం వీడియో చూసుంటారు కదా, ఎవరి చేతిలో అనుకుంటారేమో, మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ దండి. అది మా ఆయన తీసిన వీడియో. ఎందుకంటే కొత్తిమీర చూడు ఎంత చక్కగా కట్ చేస్తున్నారని నాకు చూపించారు. మొత్తానికి మా ఆయన కొత్తిమీర పిచ్చోడండి. ఇలాంటి కొత్తిమీర పిచ్చోళ్ళు మీ ఇంట్లో ఎవరైనా ఉన్నారా?